నమస్కారం, ఏవీఆర్ న్యూస్ కు స్వాగతం. చంద్రగిరి నియోజకవర్గంలో మోహిత్ రెడ్డి ఇంటింటికి తిరిగి ఒక లక్ష పదహారు వేల సంతకాలు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేశారని, ఈ సమీకరణ ప్రజలే చేశారు అని, వైఎస్ఆర్ పార్టీపై అభిమానం తగ్గలేదని, కార్యకర్తలు కష్టపడి పనిచేశారని ఆయన మాటల్లో వినిపించారు.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ఈరోజు ముగింపు దినంగా సుమారు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో లక్ష పదహారు వేల సంతకాలు మా కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సైనికులు ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు ఇంటింటికి పోయి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు రావడం, ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ కింద ఈ ప్రభుత్వం చేపట్టిన చర్యకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పి బలంగా వ్యతిరేకిస్తున్నారు. తప్పకుండా వీళ్ళు చేసే కార్యక్రమాలు వీళ్ళకి చరమగీతం పాడే సందర్భం దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ప్రజలకి ప్రజా యాంటీ పీపుల్ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగితే రేపు ఊర్లో తిరగడానికి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు తిరగలేరని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకైనా వాళ్ళు మానుకొని ప్రజలకు ఉపయోగపడే పది మంచి పనులు చేయాల్సిందిగా ప్రభుత్వానికి కూడా ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాము.
Tirupati A V R T V reporter P S Shekhar.